ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 2025 తులారాశి జాతకులకు మిశ్రమ ఫలితాలను అందించే అవకాశం ఉంది. ఆగస్టు నెల విషయానికి వస్తే ఈ ఆగస్టు నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఆగస్టు నెల వృత్తి మరియు ఆర్థిక రంగాలకు సానుకూల ఫలితాలను అందించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, గుర్తింపు లభించవచ్చు. ఉన్నతాధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ మధ్య కాలంలో గత ప్రయత్నాలకు గుర్తింపు, పదోన్నతులు లభించే అవకాశాలు అధికం. ఇది ఆగస్టు నెలలో కూడా కొనసాగుతుంది. వ్యాపారస్తులకు ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాలు మెరుగుపడతాయి. మంచి లాభాలు, వ్యాపారాభివృద్ధి ఆశించవచ్చు. ఆర్థికంగా రియల్ ఎస్టేట్ పెట్టుబడులు మరియు నిష్క్రియ ఆదాయ మార్గాలు లాభాలను ఇస్తాయి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు కూడా లాభదాయకంగా ఉంటాయి. నూతన వస్త్రాల కొనుగోలుకు అవకాశం ఉంది. ధనాదాయం బాగుంటుంది. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది మరియు ఆదాయం సరిపోతుంది. ఈ సానుకూలతలు తులారాశి జాతకులకు వృత్తిపరంగా మరియు ఆర్థికంగా ముందుకు సాగడానికి గొప్ప అవకాశాలను సూచిస్తాయి. కుటుంబ సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది. బంధాలు బలపడతాయి మరియు కుటుంబ సభ్యులు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సంతాన ప్రాప్తికి కూడా అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు ఉత్సాహంగా సాగిపోతాయి మరియు ఒంటరి వారికి సానుకూల భాగస్వాములు లభించవచ్చు. ముఖ్యంగా శుక్ర సంచారాల సమయంలో ఈ నెలలో మీ భావాలను అర్థం చేసుకోవడానికి మరియు నిర్వహించడానికి మీరు మెరుగ్గా సన్నద్ధమవుతారు. ఇది మరింత సామరస్యపూర్వకమైన ఒక మరియు సమతుల్య భావోద్వేగ స్థితికి దారితీస్తుంది. తులారాశి సహజంగా సమతుల్యత, సామరస్యం మరియు సంబంధాలతో ముడిపడి ఉంటుంది. ఆగస్టు అంచనాలు ఈ ప్రధాన స్వభావాన్ని ప్రతిబింబిస్తాయి. బంధాలను బలోపేతం చేయడానికి మరియు కొత్త సంబంధాలకు బలమైన అవకాశాలను చూపిస్తాయి. ఆగస్టు నెలలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. గురువు 9వ స్థానం నుంచి అనుకూలమైన స్థానంలో రావడం వల్ల శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఆరోగ్యంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. మానసిక శ్రేయస్సు కోసం మీ దినచర్యలో సున్నితమైన వ్యాయామాలు మరియు ధ్యానాన్ని చేసుకోవడం అత్యంత ముఖ్యం. మీ శక్తిని పెంచడానికి హైడ్రేట్గా ఉండటం మరియు మీ శరీరాన్ని ఆరోగ్యకరమైన ఆహారాలతో పోషించుకోవడం అవసరం. మెరుగైన మొత్తం ఆరోగ్యాన్ని సాధించడంలో క్రమబద్ధత మరియు క్రమశిక్షణ మీ మిత్రులుగా మారుతాయి. గురువు ప్రభావం మొత్తం ఆరోగ్యానికి మెరుగుపరుస్తుందని వాగ్దానం చేసినప్పటికీ ఆగస్టు నెల మిశ్రమ ఫలితాలు మరియు మానసిక శ్రేయస్సుపై బలమైన ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఇది శారీరక ఆరోగ్యం మెరుగుపడినప్పటికీ మానసిక మరియు భావోద్వేగ శ్రేయస్సులో హెచ్చుతగ్గులు ఉండవచ్చని లేదా చురుకైన నిర్వహణ అవసరమని సూచిస్తుంది. ఉదాహరణకు మానసిక ఆలోచనలు చేయదురు. ఇది ఆత్మ పరిశీలన లేదా అతిగా ఆలోచించడాన్ని సూచిస్తుంది. ధ్యానం, సున్నితమైన వ్యాయామాలు, హైడ్రేషన్ మరియు ఆరోగ్యకరమైన ఆహారం కోసం సిఫార్సులు కేవలం సాధారణ ఆరోగ్య సలహాలు మాత్రమే కాకుండా శారీరక దుర్బలత్వాలు మరియు సంభావ్య మానసిక ఒత్తిళ్లను రెండింటిని పరిష్కరించుకోవడానికి లక్షిత వ్యూహాలు తులారాశి జాతకులకు ఆగస్టులో మనస్సు మరియు శరీరం యొక్క పరస్పర సంబంధాన్ని గుర్తించి ఆరోగ్యానికి సమగ్రమైన సమగ్ర విధానం అవసరం. అయితే ఆరోగ్య కోణం నుండి ఆగస్టు నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా వహించడం అత్యవసరం. కీళ్ళ ఆరోగ్యం మరియు శక్తి స్థాయిలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వర్షాకాలంలో శని ప్రభావం వల్ల మొదటి 6 నెలల్లో కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, వాతావరణ సంబంధిత వ్యాధులు ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ గురువు అనుకూల స్థానంలోకి మారడంలో మెరుగుదల ఉంటుంది. మాతృవర్గీయులకు తీవ్ర ఆరోగ్య సమస్యలు కలవు అని కూడా సూచించబడింది. తులారాశి వ్యక్తులు సాధారణంగా కిడ్నీ సమస్యలు, మూత్ర సమస్యలు, ఉదర సంబంధిత సమస్యలు, చర్మ సమస్యలు, ఇన్ఫెక్షన్లు, ఊబకాయం, భయం, చిరాకు, జలుబు, దగ్గు, అలర్జీ, కామర్లు మరియు కాలేయ సమస్యలకు సున్నితంగా ఉంటారు. కాబట్టి ఈ నెలలో మరింత అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక పురోగతి విషయానికి వస్తే ఆగస్టు నెలలో ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు మరియు ధార్మిక యాత్రలు సూచించబడ్డాయి మరియు కుటుంబంలోని పెద్ద వయసు వారి తీర్థయాత్రల కోరికలు నెరవేరవచ్చు. కొత్త సంస్కృతులను అన్వేషించడానికి లేదా సుపరిచితమైన ప్రదేశాలను తిరిగి సందర్శించడానికి ఈ అవకాశాలను స్వీకరించడం వ్యక్తిగత వృద్ధికి మరియు పునర్జీవించడానికి స్ఫూర్తిని వీలు కలిగిస్తుంది. అయితే ఊహించని మార్పులు సంభవించే అవకాశం ఉన్నందున ప్రయాణ షెడ్యూళ్లతో సరళంగా ఉండాలి. దూర ప్రాంత జీవన ప్రయత్నాలు చేయువారు ఆటంకములు ఎదుర్కొందురు అని హెచ్చరికలు ఉన్నాయి. ఈ నెలలో ప్రయాణాలకు సంబంధించి విభిన్న దృక్పథం కనిపిస్తుంది. తీర్థయాత్రలు మరియు కొత్త సంస్కృతులను అన్వేషించడం సానుకూలంగా సూచించినప్పటికీ విదేశీ జీవనం ప్రయత్నించే వారికి ఆటంకాల గురించి నిర్దిష్ట మరియు పునరావృత హెచ్చరిక ఉంది. ఇది అన్ని ప్రయాణ సంబంధిత ప్రయత్నాలు సమానంగా సాఫీగా లేదా ప్రయోజకరంగా ఉండవని సూచిస్తుంది. తులారాశి జాతకులు విచక్షణను పాటించాలి. స్వల్పకాలిక ఆధ్యాత్మిక లేదా వినోద ప్రయాణాలు చాలా సంతృప్తికరంగా ఉండవచ్చు. కానీ విదేశాలకు వెళ్ళడం వంటి పెద్ద దీర్ఘకాలిక పునరావాస ప్రయత్నాలు గణనీయమైన అడ్డంకులను ఎదుర్కోవచ్చు మరియు అదనపు జాగ్రత్త మరియు ప్రణాళిక అవసరం. ఈ వ్యత్యాసం అంచనాలను నిర్వహించడానికి మరియు అనవసరమైన నిరాశను నివారించడానికి చాలా ముఖ్యమైనది. ఈ నెలలో వృత్తి, ఆర్థిక రంగాలలో గణనీయమైన పురోగతికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సూర్యుని అనుకూల సంచారం వల్ల నూతన వస్త్రాల కొనుగోలు, ధనదాయం బాగుండటం వంటివి సానుకూలతలుగా నిలుస్తాయి. అయితే ఆర్థిక నిర్వహణలో ముఖ్యంగా పొదుపు మరియు అనవసర ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబ సంబంధాలలోనూ, ప్రేమ జీవితంలోనూ కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. దీనికి సహనం మరియు వివేకంతో కూడిన వ్యవహార శైలి అవసరం. మాతృవర్గీయుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్రయాణాలు, ముఖ్యంగా దూర ప్రాంత జీవన ప్రయత్నాలు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. ఈ నెలలో శారీరక మరియు మానసిక ఆరోగ్యం రెండింటికి ప్రాధాన్యత ఇవ్వడం ముఖ్యం. ధ్యానం, వ్యాయామం మరియు ఆరోగ్యకరమైన జీవన శైలిని అనుసరించాలి. ఆధ్యాత్మిక అన్వేషణకు, ఆత్మ పరిశీలనకు ఇది అనుకూల సమయం. చివరగా 2025 సంవత్సరంలో తులారాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు నెలలో ఎదురయ్యే సవాళ్లను సానుకూల దృక్పథంతో, కృషి, వివేకంతో ఎదుర్కొంటే ఈ నెల కూడా సంతోషకరమైన మరియు ఫలవంతమైనదిగా మారుతుంది. శ్రమకు తగిన ఫలితం తప్పక లభిస్తుంది. ఈ ముగింపు మొత్తం సంవత్సరం అనుకూలంగా ఉన్నప్పటికీ ఆగస్టులో నిర్దిష్ట సవాళ్లు ఉంటాయని స్పష్టం చేస్తుంది. ఈ డైనమిక్ తులారాశి జాతకులు బలమైన స్థితిస్థాపకత మరియు అనుకూలతను పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. ఈ నెల జీవితంలోని సహజ హెచ్చుతగ్గులకు ఒక సూక్ష్మ రూపంగా పనిచేస్తుంది. అవకాశాలు మరియు అడ్డంకులను నావిగేట్ చేయగల వారి సామర్థ్యాన్ని పరీక్షిస్తుంది. ఆగస్టులో నిజమైన విజయం కష్టాలను నివారించడం ద్వారా కాకుండా వాటిని సమర్థవంతంగా నిర్వహించడం, భావోద్వేగ సమతుల్యతను కాపాడుకోవడం మరియు సంవత్సరం యొక్క అంతర్లీన సానుకూల శక్తులను సద్వినియోగం చేసుకోవడం ద్వారా వస్తుంది. ఇది జ్యోతిష్య అంచనాలు మార్గనిర్దేశం చేస్తాయి, కానీ వ్యక్తిగత పట్టుదల అంతిమ అనుభవాన్ని నిర్ణయిస్తుంది అనే ఆలోచనను బలపరుస్తుంది. ముగింపు వాక్యాలు సానుకూల దృక్పథంతో కృషి చేస్తే సంతోషకరమైన సంవత్సరంగా మారుతుంది మరియు శ్రమకు తగిన ఫలితం తప్పక లభిస్తుంది అని నొక్కి చెబుతాయి. ఇది వ్యక్తిగత ప్రయత్నం, మనస్తత్వం మరియు స్పృహతో కూడిన ఎంపికలను జ్యోతిష్య ఫలితాల వ్యక్తీకరణకు నేరుగా అనుసంధానిస్తుంది. ఇది విధి యొక్క నిష్క్రియాత్మక వాక్యానికి మించి గ్రహస్థానాలు, ధోరణులు మరియు సామర్థ్యాలను సూచించినప్పటికీ ఒకరి అనుభవాన్ని రూపొందించడంలో వ్యక్తిగత ప్రమేయం గణనీయమైన మరియు తరచుగా నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుందని సూచిస్తుంది. అందువల్ల ఈ నివేదిక కేవలం ఒక అంచనా సాధనం మాత్రమే కాకుండా సాధికారతతో కూడిన జీవనం కోసం ఒక మార్గదర్శినిగా పనిచేస్తుంది. కాస్మిక్ ఫ్రేమ్వర్క్లో స్వీయ బాధ్యత మరియు చురుకైన ప్రమేయాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది వ్యక్తిని తమ జీవిత ప్రయాణంలో నిష్క్రియాత్మక గ్రహీతగా కాకుండా చురుకైన భాగస్వామిగా ఉండటానికి ప్రోత్సహిస్తుంది.